మన డివోషన్స్ ఏమైనా సరే, కులాలు, మతాలు ఏవి వేరైనా సరే, మీరు చెప్పినట్టుగా ట్రూత్ అనేది అందరికీ కూడా ఒకటే.
ఒకటే.
అంటే ఏది ఏ దేవుడు కూడా వేరే వాళ్ళకి హాని చేయమని చెప్పలేదు. వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టమని చెప్పలేదు. వేరే వాళ్ళని క్రిటిసైజ్ చేయమని కూడా చెప్పలేదు. కానీ మనం తీసుకోవాల్సినవి ఏంటంటే ఓన్లీ ప్రిన్సిపల్స్‌ని మాత్రమే మనం తీసుకోవాలి.
ప్రిన్సిపల్స్ కరెక్ట్. సత్యం, ఓకే, సత్యం, శౌచం, అలాగే శౌచం, సత్యం, శౌచం, త్యాగం, ఇట్లాంటి ప్రిన్సిపల్స్.
ఆ! చాలామంది రాముల వారి భక్తుడిని. కానీ అక్కడ నే నాకనిపించింది ఇది. అసలు భక్తి అంటే నేను రాముని భక్తుడిని, నేను కృష్ణుడి భక్తుడిని అంటే భక్తి అనేది మనం ఏదో వాళ్ళని పూజ చేయడానికి కాదు. ఆ వాళ్ళ ఫాలోవర్స్ మనం అనేటప్పుడు వాళ్ళలో ఉన్న గుణాలు మనలో అన్వయించుకోవాలి ఫస్ట్. ఇదే అంటారా? అది ఒక డివోటీ అని చెప్పుకోవడానికి ఇలా ఉండాలంటారా? లేకపోతే జస్ట్ మనం వాళ్ళకి పూజ చేస్తే మనం వాళ్ళు అయిపోతామంటారా? వాళ్ళ ఫాలోవర్స్ అయిపోతామంటారా?
<laughs>
లేకపోతే ఆ లక్షణాలను మనలో ఇముడ్చుకోవాలంటారా?
యాక్చువల్లీ రెండు. ఆ లక్షణాలను ఇముడ్చుకోవాలి అని అంటే is actually భక్తి అనేది ఎప్పుడే మనకి వెరీ న్యాచురల్ ప్రాసెస్. అది ఆర్టిఫిషియల్గా నేను ఏదైనా చెయ్యాలి అని అంటే అది మనం ఫోర్స్ చేసుకుంటున్నాం పది మందిలో చూపెట్టుకోవడం కోసం. కానీ భక్తి అనేది వెరీ న్యాచురల్. ఉదాహరణకి మనకి ఎవరైనా చాలా గొప్పవాళ్ళు అని తెలిసినప్పుడు మనం ఏం చేస్తాము? వాళ్ళని గుణగణం చే గుణగానాలు చేస్తుంటామా లేదా? ఇప్పుడు ఉదాహరణకి క్రికెట్లో సచిన్ టెండూల్కర్ గొప్పవాడు అంటే అందరు అతని గురించి మాట్లాడుకుంటారు కదా. అతను కనబడ్డారంటే పరిగెత్తుకొని చూడ్డానికి వెళ్తారు. అతనితో ఒకసారి మాట్లాడాలని ప్రయత్నం చేస్తాం, లేకపోతే అతన్ని ఆటోగ్రాఫ్ తీసుకోవడానికని ట్రై చేస్తాం. Why? Because is very great person. After all ఒక క్రికెటర్కి అంత భావన మనం చూపెడతాము. ఇక్కడ ఈ చరాచర లోకాన్నంతటినీ సృష్టించి దాన్నందరినీ మెయింటైన్ చేస్తున్నాడు, అన్నింటినీ పోషిస్తున్నాడు భగవంతుడు. మరి అతని వైపు, అతని తరపున, అతని గురించి మనం ఎంత ఆలోచించాలి, ఎంత మాట్లాడుకోవాలి, ఎంత అతని గురించి చర్చించుకోవాలి. సో భక్తి అంటే వాస్తవంగా చెప్పాలంటే అతని గురించి వినడము, అతని గురించి అతని గుణగణాలు చేయడము, అతని గురించి స్మరించడము, అతనికి ఏదైనా సేవ చేయడము. శ్రవణం, కీర్తనం, విష్ణు స్మరణం, అర్చనం, వందనం, దాస్యం, సాఖ్యం, ఆత్మనివేదనం. సో ఈ యొక్క నవవిధ భక్తి భక్తి. సో ఇవి చెయ్యాలి అని అంటే మనకి మంచి గుణాలు లేకపోతే మనం ఎలా చేస్తాం? ఎప్పుడు మనం మన స్వార్థం కోసము, మన యొక్క స్వీయ ఇంద్రియ తృప్తి కోసం చూసుకుంటే మనం వేరే వాళ్ళని గుణగానాలు చేయలేము. అందుకే భక్తి భక్తిలో ఈ యొక్క నైతిక విలువలు కూడా భాగమే అన్నమాట. ఆ విలువలు లేకుండా మనం భక్తి చేస్తాం అనుకుంటే అది అపోహ అయిపోతుంది. అది ఆటోమేటిక్గా వచ్చేస్తాయి యాక్చువల్లీ.
సత్యంగా మాట్లాడాలి. మనం అబద్ధం మాట్లాడుతున్నామంటే మన స్వార్థం కోసమే ఏదైనా అబద్ధం మాట్లాడాలి, లేకపోతే ఎందుకు మాట్లాడతాము? సో సత్యం మాట్లాడాలి. మన ఎంజాయ్మెంట్ కోసం మనం బ్రతకకుండా భగవంతుని సేవ కోసం బతకాలి. సో ఇవన్నీ ప్రిన్సిపల్స్ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. సో ఆ యొక్క గుణాలు మనం ఎక్కడి నుండి నేర్చుకుంటాం? భక్తుల నుండి నేర్చుకుంటాం. భగవంతుని నుండి అంటే కొన్ని విషయాలు ఒకే భగవంతుని అని చెప్పొచ్చు, కానీ భక్తుల నుండి నేర్చుకుంటాం. ఉదాహరణకి రామాయణంలో భరతుడు అన్నతో ఎలా ఉన్నాడు, ఒక సేవకుడు హనుమంతుడు ఎలా ఉన్నాడు, భార్య సీత ఎలా ఉంది. సో భక్తుల నుండి కూడా మనం నేర్చుకుంటాం. కానీ భక్తి అంటే ఎటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ ఏముండవు, ఏమన్నా చేయొచ్చు అనుకుంటే అది అపోహ. ఓకే, సో భక్తులు చాలా ఆదర్శవంతంగా ఆదర్శవంతమైనటువంటి భక్తులని అనుసరిస్తూ బ్రతకాలి. అప్పుడే వాళ్ళు భక్తి సరిగ్గా చేయగలరు. కానీ పూజ చేయడం కూడా భక్తే, భగవంతుడి గురించి మాట్లాడుకోవడము భక్తే, అతనికి ఏదైనా సేవ చేయడము భక్తే, నడుచుకుంటూ టెంపుల్కి వెళ్తారు, మందిరానికి వెళ్తారు, అది కూడా భక్తే, నడవడం కూడా భక్తే. ఎప్పుడు మనం మందిరానికి వెళ్తున్నప్పుడు. సో వాస్తవంగా భక్తుల జీవితంలో కూడా అన్ని కార్యాలు చేస్తుంటారు, మామూలు వ్యక్తుల్లాగానే కార్యాలు చేస్తుంటారు. అయినా వారి కార్యాల యొక్క ఏమంటాము అల్టిమేట్ లక్ష్యం ఏంటి? భగవంతుని సంతృప్తిపరచడం, ఆయనని ప్రసన్నం చేయడం అనేది ఒకటే ఉంటుంది అన్నమాట. సో అప్పుడు అతను చేసే కార్యాలన్నీ కూడా భక్తి భక్తి అయిపోతాయి. సో ఇది అర్థం చేసుకోవాలి. ఇది అర్థం చేసుకుంటే భక్తి అంటే వేరే రకంగా చూడము.
అంటే జనరల్‌గా భక్తి అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే, నాకు గనుక ఇది జరిగితే నేను ఇంత ఇస్తా మీకు.
అది బిజినెస్ అయిపోయింది కదా.
<chuckles> నాకు ఈ కోరిక గనక తీరితే నేను వెంటనే రాముల వారికి ఒక <chuckles>
నా కోరిక అంటే అది ఇంక వెంటనే అది భక్తి కాదు, అది బిజినెస్.
కళ్యాణం చేయిస్తా అంట.
We we do business with mother ఫా మేబీ బిజినెస్ షాప్తో చేస్తాము. కొన్ని విషయాలు షాప్ వాళ్ళు మనకేమి ఇవ్వలేరు. నాకు చాలా మంచి భర్త కావాలి, మంచి భార్య కావాలి అనుకుంటే అది ఎవరితో చేయాలి మరి ఆ బిజినెస్? మామూలుగా ఎవరితో చేసినా కుదరదు. అప్పుడు ఏం చేస్తారు? శివుణ్ణి ప్రార్థన చేస్తారు, మంచి భర్త కావాలి. లైక్ ద్రౌపది ఆమె పూర్వజన్మలో భగవంతు శివునికి
తపస్సు చేసి
తపస్సు చేస్తుంది. సో అలా దేవతలకి వర్షిప్ చేస్తాం. కానీ అప్పుడు అది బిజినెస్ అవుతుంది. ద్రౌపది శివ భక్తురాలు అని చెప్పకుండా శివుణ్ణి అర్చించింది, తనకి వరదానాన్ని అడిగింది. కానీ భక్తి ఎప్పుడు వస్తుంది? ఎటువంటి దేన్ని కూడా ఆశించకుండా మనం చేస్తాం. అంటే it is my like you know mother, ఒక తల్లి కొడుకుకి సేవ చేస్తుంది, దాంట్లో ఎటువంటి ఏమి ఆశ లేకుండా చేస్తుంది. అది ప్రేమ అంటాం మనం. అట్లీస్ట్ ఈ భౌతిక లోకంలో తల్లి ప్రేమను మనం చూస్తుంటాం. సో అలాగే భగవంతునికి మనం చేసే సేవ, అతను ఈ సేవకి అర్హుడు కాబట్టి నేను చేస్తున్నాను అంతే.
అంటే హనుమంతుల వారిలా చేయాలంటారు.
ఇం అంతే. ఇంకా నాకు ఇది కావాలి, హనుమంతుడు నాకు ఇది కావాలి అది కావాలని ఎప్పుడు కోరుకున్నది మనకు కనబడదు.
ఆ!
ఓకే, ఇది భక్తి, నిజమైన భక్తి. కానీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్థాయిలో ఉంటారు. అందుకే భాగవతంలో చెప్తారనమాట, అకామ సర్వకామవ మోక్షకామ ఉదారది తీవ్రేణ భక్తి యోగేన యజేత పురుష పరం. పర్వాలేదు, కోరికలతో అయినా పర్వాలేదు, ఆ భగవంతుణ్ణే వేడుకో. వేరే వాళ్ళని ఏదో బిల్ గేట్స్నో లేకపోతే ఇంకెవరో పెద్దవాళ్ళని అడగకుండా ఆ కోరికను కూడా భగవంతుణ్ణి అడుగు. అలా చేయడం వల్ల ఏమవుతుంది, ఆ కోరిక కూడా శుద్ధి అయిపోతుంది. ఓకే, సో అప్పుడు అది కూడా భక్తి అవుతుంది. కానీ కోరిక ప్రధానమైంది. ఓ విష్ణుమూర్తి ఇస్తే విష్ణుమూర్తి, లేకపోతే నేను ఇంద్రుని దగ్గరికి వెళ్తాను, ఇంద్రుడు కాదు అని అంటే ఎలాన్ మస్క్ దగ్గరికి వెళ్తాను, అప్పుడు అది భక్తి కాదనమాట. భక్తిలో you take shelter, భగవంతుని యొక్క ఆశ్రయం తీసుకుంటాం. ఆశ్రయం తీసుకున్నప్పుడు భక్తి అవుతుంది. సో ఇంకొకటి, ఎవరైనా చాలా శ్రద్ధతోని ఈవెన్ వాళ్ళకి ఎన్ని దుర్గుణాలు ఉన్నా పర్వాలేదు, ఆ భగవంతుని యొక్క ఆశ్రయం తీసుకున్నారనుకోండి, దుర్గుణాలతో పాటు భగవంతుని ఆశ్రయం తీసుకున్నారు, అతన్ని నమ్ముకున్నారు, ఇది ఓన్లీ మ్యాటర్ ఆఫ్ టైం, సమయం అంతే. కొద్ది సమయం తర్వాత అతను శుద్ధ భక్తుడైపోతాడు. అతని లోపల ఉన్న దుర్గుణాలన్నీ కూడా భగవంతుడు కడిగేస్తాడనమాట, వాటన్నింటిని దహించేస్తాడు. అది భక్తి. సో అందుకే అందరూ కూడా ఆ యొక్క కృష్ణుని భక్తి చేయమ చేయడానికి ప్రోత్సహింపబడ్డారనమాట. ఇస్కాన్ టెంపుల్స్ కూడా ఎందుకు ఇన్ని టెంపుల్స్ కట్టి మేము చాలా కష్టపడుతుంటాం మందిరంలో భగవంతుని ఎంతో బాగా అలంకరణ చేసి, మందిరాన్ని చాలా క్లీన్గా పెట్టి, ఎవ్రీథింగ్ ఆర్గనైజ్డ్గా చేసి దానికి చాలా కష్టపడుతుంటారు మా భక్తులు. చాలా మంచిగా ప్రసాదాలని వండి అందరికీ వడ్డించి ఎందుకు చేస్తాము? ఏదో ఒక రకంగా ఒక సామాన్య ప్రజానీకం భగవంతుని దగ్గరికి రాని, కోరికలతోనో కోరికలు లేకుండాను అలా వాళ్ళు భగవంతుని దగ్గరికి వస్తే భగవంతుని యొక్క దర్శనం చేసుకుంటారు. ఆ దర్శన మాత్రేన వాళ్ళ లోపల ఉన్న కొన్ని దుర్గుణాలు దహింపబడతాయి. సో దానికోసం మేమందరం కష్టపడుతుంటాం, అంటే జీవులను ఏదో రకంగా భగవంతుని దగ్గరికి తీసుకురావాలి. అలాగే మా యొక్క స్వయం స్వీయ జీవితంలో కూడా భగవంతుని అదే వేడుకుంటాం అన్నమాట. మా లోపల ఉన్న దుర్గుణాలన్నింటినీ పోగొట్టి నీ యొక్క శుద్ధ భక్తుల్ని చేసుకో అని వేడుకుంటాం. సో రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, లేకపోతే వరాహస్వామి, కూర్మ కూర్మ అవతారం, అన్ని అవతారాలు కూడా ఆ భగవంతుని యొక్క అవతారాలే.
సో కానీ కొన్ని అవతారాలు మన హృదయాన్ని చూరగొంటాయి. మనం అందరం ఎక్కువ ఆకర్షితులం అవుతాం ఆ అవతారాలతోని. అందులో రామావతారం చాలా చాలా ముఖ్యమైనది.
అంటే రాముల వారి అవతారం అనేది మన నిత్య జీవితానికి చాలా దగ్గరగా ఉంటుంది.
చాలా దగ్గరగా ఉంటుంది.
అంటే రెస్పాన్సిబిలిటీస్ పరంగా గాని, ఒక భర్త భార్యతో ఎలా ఉండాలి, అన్నదమ్ముల మధ్య సఖ్యత ఎలా ఉండాలి, తండ్రి మాట ఎలా వినాలి, ఎంత పెద్దవాళ్ళైనా పేరెంట్స్‌కి ఎప్పుడు కూడా పిల్లలు చిన్నవాళ్ళే.
ఎంత ఇంపార్టెంట్ తండ్రి మాట నిలబెట్టడము అనేది చూపెడతారు.
హ్మ్.
సో ఈ యొక్క ఆదర్శమైన జీవితం మనం ఎంతవరకు నడుచుకుంటామో, బట్ అట్లీస్ట్ ఆ రాముల వారిని కొలవడం అది కూడా భక్తే. అందున ఏదైనా విశేషమైన దినంలో ఉదాహరణ మీ బర్త్డే ఉందనుకోండి, మీ బర్త్డే రోజు మీరు చాలా ఎవరు ఏమడిగినా ఇస్తారు, ఎవరితోని పేచీ పెట్టుకోరు, చాలా జనరస్గా ఉంటారు.
హ్మ్. ఆ రోజు ఒక వైబ్ ఉంటది. బర్త్‌డే అన్న రోజు.
కరెక్ట్ కదా?
<chuckles>
అలాగే ఇది భగవంతునికి సంబంధించింది. ఆ దినంలో ఆయన ఆ యొక్క మామూలుగానే కృపామయులు, కానీ ఇంకా కృపామయులు అవుతారనమాట. సో ఆ రోజు ఖచ్చితంగా మనం అతని యొక్క దర్శనం చేసుకొని, అతని యొక్క కీర్తనలు పాడుకొని, అతని కోసము ఉపవాసాదులు ఉండి అతన్ని ప్రసన్నం చేసుకుంటే మన జీవితం ధన్యమవుతుంది. సో అందుకే మేము చాలా గొప్పగా ఉత్సవం చేస్తాము. ఆ రోజు ఇస్కాన్ అత్తాపూర్లో ఉదయం నుండి రాత్రి వరకు కంటిన్యూస్గా అందరికీ ప్రసాద వితరణ ఉంటుందన్నమాట శ్రీరామనవమి రోజు.
శ్రీరామనవమి రోజు.
అలాగే చాలా వైభవంగా సీతారాముల యొక్క అభిషేక ఉత్సవం చేస్తాము.
ఓహ్! వావ్! హ్మ్.
సో వారికి రకరకాలైనటువంటి ద్రవ్యాలతోని అభిషేకం చేసి, పుష్పాభిషేకం చేసి,
అభిషేకం మాత్రమే చేస్తారా? కళ్యాణం కూడా జరుపుతారా?
ఆ ఇస్కాన్ మందిరంలో ఇంకా కళ్యాణం చేసే కల్చర్ రాలేదు. మన ఆంధ్రప్రదేశ్లో
హ్మ్.
కళ్యాణం చేసే సంస్కృతి చాలా ఉంది. నార్త్ ఇండియాలో ఎక్కడ కళ్యాణం చేయరు. ఇది మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా మేబీ భద్రాచలం రామదాసు మొదలుపెట్టారో నాకు తెలియదు కరెక్ట్గా ఎవరు మొదలుపెట్టారు, బట్ కళ్యాణం చేసే కల్చర్ సౌత్లోనే కనబడుతుంది మనకు, దక్షిణ భారతంలో.
మనకి పురాణాల ప్రకారం తీసుకుంటే రామదాసు గారే మొట్టమొదట ఆ ఆనవాయితీని పెట్టింది.
సో నార్త్లో లేదు. సో ఇస్కాన్లో ఇంకా మేబీ ముందు ముందు ఏమవుతుందో తెలియదు, బట్ మా పూర్వపు ఆచార్యులు భగవంతుని యొక్క అభిషేకము ఇవన్నీ చేశారు. సో అవి మేము కంటిన్యూ చేస్తున్నాం అన్నమాట. సో మెయిన్ ముఖ్యం అతని యొక్క స్మరణలో ఉండడం, అతని ధ్యానంలో ఉండడం. సో ప్లస్ మేము ఈ యొక్క రామనవమి సందర్భంగా నూట ఎనిమిది విలేజెస్లో వెళ్ళి రామాయణాలని వితరణ చేస్తున్నాం. అంటే విలేజర్స్కి ఫ్రీగా రామాయణాలను పంచుతున్నాం.
ఓహ్!
సో దానికి ఎవరైతే దాతలు డొనేషన్స్ ఇస్తారో దాంతోని మేము విలేజెస్లో వెళ్ళి రామాయణం పంచి అక్కడ సంకీర్తన చేసి, అలాగే రామాయణం మీద కథ చెప్పి రావడానికి సంకల్పం చేసుకున్నాం అనమాట రామనవమికి. సో అలా ఏమంటాము, Krishna consciousness is equal to Rama consciousness. దానికి దీనికి పెద్ద తేడా ఏమీ లేదు.
హ్మ్. అవతారం అనే చెప్తూ ఉంటారు.
యా,
కానీ మీరన్నది నిజమే. భక్తితో కూడా మనలో ఎన్నో గుణాలనేవి వస్తాయి. ఎప్పుడైతే మనం ఒకరికి డివోటీ కింద మారుతామో ఖచ్చితంగా ఆ లక్షణాలనేవి మనకొస్తాయి. అంటే వాళ్ళని ఎప్పుడైతే మనం ఒక రోల్ మోడల్‌లా చూస్తామో అప్పుడు మనకనిపిస్తుంది. మనకి మన లైఫ్‌లో అలాంటి సిట్యుయేషన్ వచ్చినప్పుడు అరే! నేను నమ్ముకున్న నా దేవుడు ఇలా కాదే అని అనిపిస్తూ ఉంటుంది.
<laughs> మీకు ఉదాహరణ చెప్తాను. మీరు ఐరన్ రాడ్ని తీసుకెళ్ళి కొలిమిలో పెట్టారనుకోండి, ఇనుప కడ్డీని తీసుకెళ్ళి, ఆ ఇనుప కడ్డీ ఏమవుతుంది, కొద్దిసేపు తర్వాత ఆ యొక్క నిప్పు యొక్క స్వభావాన్ని తనది చేసుకుంటుంది. సో భక్తి కూడా అంతే. మనము ఆ భగవంతుని యొక్క సాన్నిధ్యంలో ఉండాలంతే, ఏం చేయక్కర్లేదు. భగవంతుడు సంపూర్ణ ఏమంటాము, పరిపూర్ణంగా స్వచ్ఛమైన వాడు. ఓకే, అలాగే ప్యూర్లీ స్పిరిచువల్ అంటే ఆధ్యాత్మికమైనటువంటి వ్యక్తి. మనం కూడా ఆధ్యాత్మికమైన వ్యక్తులమే, కానీ ఈ భౌతికమైన కోరికలు, భౌతికమైనటువంటి వాతావరణంలో ఉండి మనని మనం అది మర్చిపోతాం. కానీ ఆ భగవంతుని సాన్నిధ్యంలో అలాగే స్థిరంగా ఉంటే మనం ఆటోమేటిక్గా అతని లోపల ఉన్న ఆధ్యాత్మికత మన లోపల కూడా వచ్చేస్తుంది. అంటే we also become completely spiritual. So మన ఏమేమి ఉండాలంటే నేను కూడా అలా స్పిరిచువల్ అయిపోవాలి. దానికోసం మరి నేనేం చేయాలి? అతని సాన్నిధ్యంలో ఉండాలి. అతని సాన్నిధ్యము, అతని సాన్నిధ్యంలో ఎవరు ఉంటారు? ఇంకా భక్తులు ఉంటారు. సో భక్తుల సాన్నిధ్యంలో ఉంటూ ఆ యొక్క భగవత్ లక్షణాలని, డివైన్ క్వాలిటీస్ అన్నీ కూడా తెచ్చుకొని అతని అవన్నీ ఎందుకు మనకి? అతని సేవ చేయడానికి. Ultimately we want to serve. So ఆ భావంతోనే ఇస్కాన్ మొత్తం అన్ ఇంత ఇంటర్నేషనల్ లెవెల్లో పనిచేస్తుంది అన్నమాట.
చాలా చక్కగా చెప్పారు. అంటే రాముల వారి విషయంలో అందరూ కూడా చాలా గొప్పగా మెచ్చుకుంటూనే ఉంటారు. కానీ సీతమ్మ వారి విషయానికొచ్చేసరికి అందరికీ కూడా రాముల వారి పట్ల కొంచెం ఒక బావుంటది.
కొంచెం
చురుక్కుమంటది. అయ్యో! సీతాదేవి ఏం చేయకుండానే ఇట్లా చేశారే అనని. కానీ ఈ రోజు మీరు చెప్పిన విషయం వింటే నా కోణం కూడా ఒక రకంగా మారింది. అంటే ఇక్కడ మనం ఆ పాత్రల్ని, అక్కడ జరిగిన సంఘటనని కాకుండా వాటిని ఒక ఆధ్యాత్మిక కోణంలో, అంటే ఇప్పుడు ఒక మాయలాగా మనకొక మాయొచ్చి కమ్మేసినప్పుడు దాని తాలూకా రిజల్ట్ అనేది మనకుంటది. ఇప్పుడు మనకి అగ్గి ఉంది ఎదురుగా. అది అగ్ని పట్టుకుంటే కాలుద్దని ఆ టైంకి మనకు తెలియకపోవచ్చు. బట్ ఆ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ అదేదో ఒక వస్తువులా మనకు కనబడి అది ముట్టుకున్నప్పుడు దాని తాలూకా ఫలితం అనేది ఖచ్చితంగా ఉంటది. సో, అది ఏ రకంగా జరిగినా, అది ఈవెన్ ప్రీవియస్ బర్త్‌లో శాపం వల్లే కావచ్చు, వరం అవ్వచ్చు, లేకపోతే ఇంకేదో కారణాల వల్ల కావచ్చు.
కానీ ఖచ్చితంగా దాని తాలూకా ఎఫెక్ట్ అయితే మనలో ఉంటుంది. కాబట్టి మనం కూడా ఎప్పుడూ ఒక రకమైన అవేర్‌నెస్‌తో ఉండాలి. మనం చేసే పనులలో ఏది స్టెప్ అయితే వేస్తున్నామో దాని తాలూకా ప్రతిఫలం అనేది మనకు ఖచ్చితంగా చూపిస్తుంది అనే దానికి ఇప్పుడు మీరిచ్చిన ఆ ఎగ్జాంపుల్ అనేది నాకు అనిపిస్తూ ఉంది. నా పాయింట్ ఆఫ్ వ్యూలో నాకు అనిపించింది. ఓహ్! ఆహా! అందుకేనేమో సీతమ్మ వారు కూడా దాన్ని అర్థం చేసుకొని ఒక్క మాట కూడా అనకుండా వెళ్ళి ఉంటారు అని చెప్పి కూడా అనిపించింది.
అంటే వాళ్ళు వాళ్ళకి ఒక duty, they are all bound. వాళ్ళందరూ కూడా వారి యొక్క డ్యూటీ ధర్మానికి బద్ధమైన వాళ్ళు అనమాట. సో అక్కడ రాజధర్మం ఉంది, పతి ధర్మం ఉంది. సో రాజధర్మం ప్రతిదానికి ఏమంటారు, ఏది ముఖ్యం అనేది వస్తుంది. సో అక్కడ రాజధర్మం is more important then నా యొక్క వ్యక్తిత్వ ధర్మం, నా పర్సనల్ ధర్మం. ఇవాళ రేపైతే నేను కేర్ చేయను, నా నా పర్సనల్ లైఫ్లో నేను ఏమైనా చేయవచ్చు అనేసి చెప్పుకుంటున్నారు లీడర్స్. యాక్చువల్లీ అది చాలా తప్పు. ఎందుకంటే వాళ్ళు అలా చేస్తే వాళ్ళని చూసి మిగతా వాళ్ళు కూడా అందరూ చేస్తారు. అందుకే పెద్ద హీరోలు సిగరెట్ల అడ్వర్టైజ్మెంట్ ఇవ్వకూడదు అనేసి అట్లీస్ట్ సమ్ రెస్ట్రిక్షన్స్ పెట్టారు. సో ఈ ఈ రామాయణంలో అలా కాదనమాట. It's very important, public welfare కోసం రాజు ఎలా ఉండాలి అని చూపెడతారు.
అందుకేనేమో రాముల వారిని మనం ఇన్ని యుగాలు గడిచినా సరే ఇప్పటికీ కూడా చెప్పుకుంటూనే ఉంటాం ఆదర్శంగా. మన డైలీ లైఫ్‌లో ఎవరు ఏం చెప్పాలనుకున్నా రాముల వారిని, సీతమ్మ వారిని ఖచ్చితంగా తీసుకొస్తూ ఉంటారు.
ఎస్, డెఫినెట్లీ.
అది. సో, మనకేమైనా అన్నదమ్ముల ఆస్తి గొడవలైనా సరే మనకి అన్నదమ్ములంటే ఇట్లా ఉండాలి గానీ ఇలా ఉండకూడదు <chuckles> అని చెప్పేసి అంటారు.
యా, వాళ్ళు <laughs>
ఎవరైనా అన్యోన్యంగా ఉన్నా అబ్బా! ఎంత చక్కగా రామలక్ష్మణుల్లా ఉంటున్నారు వీళ్ళు అనని. ఆ ఎవరైనా దంపతులను చూసినా సీతారాముల్లా ఉంటున్నారు అని చెప్పి అంటూ ఉంటారు.
కరెక్ట్. ఎస్,
మేబీ ఆ గుణాలు పుణికిపుచ్చుకోవడం వల్లనే మనం అంతలా ఇన్‌ఫ్లూయెన్స్ అయ్యి ఈ రోజుకి కూడా మనం వారిని మ గుర్తు చేసుకుంటూనే ఉంటాం మన మాటల్లో.
గుర్తు చేసుకుంటున్నా. ఎస్,
చాలా చక్కగా చెప్పారండి ఇవన్నీను. అంటే నిజంగానే నాకు ఈరోజు మీతో మాట్లాడడం వల్ల ఆ సీతాదేవి ఘట్టం ఏదైతే ఉందో అది నిజంగానే నాలో ఒక డిఫరెంట్ కోణం అనేది నింపింది ఈరోజు.
ఇంకా చాలా కోణాలు ఉంటాయి వాస్తవంగా. ఎంతోమంది ఆచార్యులు ఆ యొక్క స ఘట్టాన్ని ఎంతో బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఒక్కటి మనం గుర్తుపెట్టుకోవాలి, భగవంతుడు అతను ఏం చేసినా పర్ఫెక్ట్గా ఉంటుంది. మనకి ఒకవేళ అర్థం కాకపోతే అడిగి తెలుసుకుందాం అనే భావనలో ఉండాలి. చాలామంది ఒకసారి నాకు, నేను ఆఫ్రికాలో ఉన్నప్పుడు మలావిలో ఒక ఒక క్రిస్టియన్ డాక్టర్, నేను అలా పుస్తకాలు వితరణ చేస్తూ ఉన్నప్పుడు ఆ డాక్టర్ నన్ను రామాయణంలో రాముణ్ణి దూషిస్తూ మాట్లాడాడు అనమాట. శ్రీలంకన్ డాక్టర్ ఆయన.
సో అప్పుడు నేను చాలా కూల్గా అతనికి చెప్పాను, నీకు పూర్తిగా అర్థమైతే తర్వాత దూషించు అని చెప్పి నేను రకరకాలైనటువంటి కోణాల్లో అతనికి ఎక్స్ప్లెయిన్ చేశాను, వాస్తవంగా రాజు యొక్క రోల్ ఏంటి అవన్నీ. అప్పుడు నిజంగా జెన్యూన్గా ఆయన సరెండర్ అయిపోయినాడు. అంటే you have given very good explanation. So నేను ఎందుకంటే వాళ్ళకి అలా దూషిస్తూ నేర్పించారు. కానీ మనం రాముని యొక్క క్యారెక్టర్ చూస్తే అంత గొప్ప క్యారెక్టర్ని మనం తక్కువ చేసి చూపెట్టడానికి ప్రయత్నం చేస్తాం. కానీ అందులో రాముడు ఎప్పుడూ తక్కువ కాడు. మనం సరిగ్గా అర్థం చేసుకోవాలి. అతను భగవంతుని యొక్క రూపమని శాస్త్రాలు చెప్తున్నాయి. అందరూ ఆచార్యులు కూడా రామచంద్రుణ్ణి విష్ణుమూర్తిగానే స్వీకరించారు. అప్పుడు మనకు అర్థం కాలేదు అని అంటే just ask the right person అంతే. సరైనటువంటి గురువుని లేకపోతే సరైనటువంటి భక్తుని అడిగితే తెలుస్తుంది.
సో ఇప్పుడు నేను కూడా ఆ డాక్టర్ గారిలాగే రియలైజ్ అయ్యాను. నాకు ఎంతో కొంత చిన్నది ఉండేది రాముల వారి మీద. అన్ని విషయాల్లో ఒప్పుకున్న ఈ ఒక్క విషయంలో అరే అట్లా ఎట్లా చేస్తారు, అలా చేయకూడదు. ఇన్ని విషయాల్లో అంత గ్రేట్గా ఉన్న ఒక గ్రేట్ క్వాలిటీస్తో ఉన్న ఒక భగవంతుడు ఇట్లా ఎలా చేస్తారు అని అని ఉండేది.
యా,
బట్ ఇప్పుడు అది అలా కాదు ఇలా అని చెప్పేసి నాకు బాగా అర్థమైంది ఇప్పుడు. అలాగే మీరు అన్నట్టు ఇన్ డెప్త్కి వెళ్ళేసరికి మనకి ఖచ్చితంగా అందులో ఒక అర్థం అనేది కనిపిస్తుంది. మనకి ఆ ప్రస్తుతానికి మనకున్న స్థితి వల్ల దాన్ని అర్థం చేసుకోలేకపోవచ్చు, లేదా మీరు అన్నట్టు మనం రైట్ పర్సన్ని అడగకపోవడం వల్ల కూడా ఇది జరిగి ఉండొచ్చు.
డెఫినెట్లీ.
సో నాకు కూడా రాముల వారి మీద ఈరోజు ఉన్న ఆ చిన్నది కూడా పోయింది మీ వల్ల. Thank you so much అండి.
చాలా చాలా ధన్యవాదాలు.
Thank you so much.
Hare Krishna, Hare Krishna. So నేను మిమ్మల్ని అలాగే మీ ప్రేక్షకులందరినీ కూడా రామనవమి ఆరో తేదీ ఏప్రిల్ రోజు జరుపుకుంటున్నాము. అందరికి కూడా స్వాగతము మా మందిరం తరపున. అందరూ రావచ్చు, భగవంతుని యొక్క అభిషేకాన్ని తిలకించవచ్చు. అలాగే ప్రసాదము చాలా భవ్యంగా ప్రసాద వితరణ జరుగుతుంది అందరికీ. అన్నింట్లలో పాలు పంచుకోవచ్చు. అండ్ అలాగే ఇస్కాన్ అత్తాపూర్ ప్రోగ్రామ్స్ సేవలు వాటిల్లో కూడా మీరు భాగం పంచుకోవచ్చు.
Thank you sir, డెఫినెట్గా thank you so much.
ధన్యవాదాలు. Thank you very much. Hare Krishna.
Hare Krishna.